మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
ఎక్కడున్నాడు?
లోపల ఉన్నాడు బాబాయ్.
బాలా,
వీడింకా మీ బాధ్యత, మీరే చూసుకోవాలి. నాకు బస్సుకి టైం అవుతుందండి.
అది కదమ్మా.
ఆగండి, ఏమండి మిమ్మల్ని.
ఎవరు మనం? నీకు మావిడికి జత ఏంటి?
శైలజ గారు
చెప్పు.
నన్ను ఒకసారి వీడిని ఎత్తుకున్నాను. ఏమండి శైలజ గారు,
మీ మనోడంట.
మనోడేంటి?
ఏమండి శైలజ గారు, ఏమండి ఆగండి మిమ్మల్ని.
వరు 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 ఎవరు అమ్మాయి?
అదేం లేదమ్మా, సరోగసి అని.
క్రిస్తవుల అమ్మాయా? అయ్యో, క్రిస్తవుల అమ్మాయి అంట, మన అమ్మాయి కూడా కాదు. ఏంట్రా ఇలా చేస్తావు?
అది క్రిస్టియన్ కాదమ్మా.
పది నిమిషాల్లో పెళ్ళెట్టుకుని ఈ పిల్లని కలపోతావేట్రా? ఏంటిదంతా చెప్పు.
నాన్న అదేం లేదు నాన్న, నేను చెప్తాను కదా, ఆగండి.
మీ ఇద్దరు చెప్పండి, మీ ఇద్దరికి తెలియకుండా జరుగుతుందా ఇదంతా? ఇదంతా మీ తండ్రి కొడుకులు ఆడుతున్నారు.
ఏటే డ్రామాలు ఆడటం ఏంటే? రే ఒకసారి నేను పట్టుకోరా, పట్టుకో. ఏటే పోరాడాలంటే ఏమనుకుంటున్నారు? ఏటే
అనుకోవడానికి ఉంది ఇక్కడ తాటాకులో కనపడుతూనే ఉంది కదా అందరికీ.
మామయ్య గారు ఒకసారి నేను చెప్పే.
నువ్వు వరుసలు కలుపుకో, ముందు విషయం ఏంటో తెలిసి చెప్పండి.
ఏడు తెలిసేది అసలు? ఏడీడు ఎర్ర ఎంత పక్కన ఎప్పుడు ఈడితో పాటే తిరుగుతావుగా, నువ్వన్నా చెప్పాలిగా ఈడికి.
అదే చెప్తున్నా బాబాయ్. ఎవరు
నీకు ఈ సంగతి ముందే తెలుసు కదా?
నీకు ఇష్టమని కష్టపడి రొయ్యల కూర కూడా నేర్చుకుంది. నువ్వేంటమ్మా బాబు ఇలా చేసావు?
ఆపై నీ రొయ్యలు గోల ఇప్పుడు అది ముఖ్యమైపోయిందా నీకు?
రేయ్ రేయ్ హనుమంతరావు, నువ్వు లేకరా రే. నేనున్నానుగా, నన్ను కేకేయచ్చు కదా.
కదన్నయ్య
నేను మాట్లాడతాను కానీ నువ్వు ఆగు.
సరే కానీ
నువ్వు ఉండే. ఏమయ్యా పెద్ద మనిషే, ఇందాక కాళ్ళు కడగలేదని జువ్వలా ఎగిరేసినావు, ఇప్పుడు చూపించు నీ పెద్దరికాన్నే.
ఎన్ని మాటలు అంటున్నారన్నావా? ఏం చేసావు చెప్పరా.
ఏం చే ఒక్క పది నిమిషాలు అందరూ లోపలికి వస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
లోపలికి వచ్చేది ఏం లేదు, నలుగురిలో పడ్డ మచ్చ నలుగురిలోనే తేలిపోవాలి.
అది కాదు.
నువ్వు ఏం చెప్పదలుచుకున్నా ఇక్కడే చెప్పు.
తప్పు చేయనప్పుడు నువ్వెందుకు భయపడాలి బాలా? అదేదో ఇక్కడే చెప్పే.
సార్ మీరు ఉండండి సార్.
ఏంటి బాలా ఇదంతా? అందరూ వాడు నీ కొడుకు అంటున్నారు, వాడు నీ కొడుక కాదా?
చెప్పు, వాడు నీ కొడుకా కాదా?
చెప్పరా, నీ కొడుకు కాదని.
నా మీద ఒట్టేసి చెప్పరా, నీ కొడుకు కాదని.
చెప్పబోయా బాలా, అడుగుతున్నారు కదా.
అవును, నా కొడుకే.
భాగ్యలక్ష్మి, కానీ నువ్వు అనుకుంటున్నట్లు కాదు భాగ్యలక్ష్మి.
పరువు తీసింది చాలులేరా, ఇంకేముంది మాటానికి.
మాయా, కింద మన వాళ్ళంతా మందులో కూర్చున్నారు, ఆకేసేమంట మరి.
ఇంకేమేస్తావు? అందరికి కలిపి పెద్ద ఎత్తరాకేశాడు కదా, ఇంకా చూస్తా నించుంటావేంట్రా? పద పద.
ముందు నేను తనాలే. గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అని చంపేశాం.
బోరడెంకట్రావు తల కొట్టేశావు కదా, రా నించుంటావేట్రా?
అసలు పెళ్లి సంబంధం రాగానే మంచి చెడు చూసుకోకుండా ఎంక్వైరీ అది చేయించకుండా పెళ్లి చేసేయటమే.
ఎంక్వైరీ చేసేమన్నాయా?
ఊరుకోరా, నాకే పెళ్లికి ఒకరోజు ముందు చెప్పావు. నువ్వు ఎంక్వైరీ ఎలా చేసి ఉంటావో తెలియదేటికా? పెద్దోళ్ళు ఊరికే చెప్తారా ఏంటి? పెళ్లి చేసేటప్పుడు అటు ఎడుతారా ఇటు ఎడుతారా చూసేయమని. తెలియకపోతే మాలాంటి పెద్దోళ్ళని పిలిస్తే దగ్గరుండి అన్ని బాగా చూసి పెడతారు.
అలాగే అన్నయ్యా, చూసి చేద్దరు గాని సోది.
ఏంటే?
అదే సరే చూసి చేద్దామంటున్నా.
ఇగో నువ్వు ఆ లడ్డూలు నిన్ను కాజాలు తీ సంచిలో వేసాయి. వారం తర్వాత మన చంటిగాడి కూతురు సీమంతానికి పనికొస్తాయి. పొద్దున పెళ్లి కొడుకు కంగారు పడుతున్నప్పుడే నాకు డౌట్ కొట్టింది. అప్పుడే నేను కాస్త హుషారు అవ్వాల్సిందే. సర్లే నువ్వు అన్నీ బాగా తెలిసి చూసుకొని ఉంటావులేని వదిలేశాను. ఏమే, ఆ చీరలో జాకెట్ ముక్కలు కూడా సంచిలో వేసాయి. రేపు మన సంటిగాడి కూతురికి ఇవ్వచ్చు. ఏం మాట్లాడవేందిరా?
అలాగే సంచిలో వేసేద్దాం. వేసేవే చెప్పావు కదా.
ఇంక మేం బయలుదేరుతాం అత్తమ్మా.
ఇప్పుడు ఈ రాత్రిపూట ప్రయాణం ఎందుకే? పొద్దున్నే టిఫినీలు అయ్యాక వెళ్ళొచ్చుగా.
పెళ్ళి ఎలాగో ఆగిపోయింది. పెళ్ళికని ఈయన కూడా రెండు రోజులు సెలవు తీసుకున్నారు. ఈడికి కూడా ఎగ్జామ్స్ అవి ఉన్నాయి. అందుకని ఎందుకు అనవసరంగా అని.
అవునవును, ఆడు మరి ఫస్ట్ క్లాస్ ఎగ్జామ్స్ రాసేసి కలెక్టర్ గిరి అలగబెట్టాలి మరాడు.
ఆడొత్తే ఏమనకు బాబాయ్, అయినా నువ్వు వాడిని బాగా భయపెట్టి పెంచావు, అందుకే నీకు చెప్పడానికి భయపడినట్టున్నాడు. మరి వెళ్ళొస్తాం. వస్తాం పిన్ని, పదవే.
వెళ్ళొస్తాం.
ఏమే, చిన్నప్పుడు ఈడు ఈడి బాబు జేబులో దొంగతనంగా బీడీలు కాల్చేవాడు. ఈడు నాకు చెప్తున్నాడు పిల్లల్ని ఎలా పెంచాలో. పోయింది బోరడు అచ్చి అమ్మ అప్పారావు కుటుంబం పరువు ఈ రోజుతో పోయింది. రేపటి నుంచి ఎవడన్నా గడప తొక్కుతాడా? దండలు ఎందుకు?
ఏమండి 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 అర్ధరాత్రి పూట గుమ్మానుకున్న తోరణాలు తెంపకూడదండి, అశుభం.
డెకరేషన్లు ఎందుకు? ఇంకేం శుభం, జరగాల్సిందంతా జరిగిపోయింది కదా. రేపటి నుంచి గాంధీ బొమ్మ సెంటర్లోంచి తలెత్తుకుని తిరగలను. ఎరా నిన్ను నిన్ను అసలు మాలే ఉన్న పట్టాడికి ఆకలిస్తున్నట్టుంది.
అయినా బాలు ఇలా చేస్తాడనుకోలేదు. అమ్మో, మీరైనా గట్టిగా బుద్ధి చెప్పుండాల్సిందండి.
అంటే అమ్మాయి అబద్ధం చెప్తుందేమో అని ఆగా, లేకపోతేనా?
ఇంకేం తెలియాలి, సంకలో బుడ్డోడితో సహా వచ్చేత్తేనే.
బా
అయినా బాలుని మీరెనకేసుకొస్తున్నారేంటి? నిజం చెప్పండి. హలో, ఈ విషయం మీకు ముందే తెలీదు?
ఛ, నాకు తెలిస్తే ఊరుకుంటానంటే అమ్మాయికి అన్యాయం జరగనిచ్చేవాడిని, ఇక్కడ దాకా రానిచ్చేవాడినా? అప్పుడే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసేవాడిని. నేనే నిన్నే షాక్ అయిపోయాను.
అందుకే మెత్తగా కనిపించే వాళ్ళని నమ్మకూడదంటారు.
నువ్వు ఇంకా మెత్తగుంటావు కదే.
అయినా ఇక నుంచి మీరు ఆ బాలతో తిరగడం తగ్గించేయండి. అసలు అతని ఇంటికే రానివ్వకండి, వదిలిపోద్ది. ఇంకా ఎన్నున్నాయో ఏంటో ఇలాంటివి.
ఏమే పొద్దస్తమానం నీ స్నేహితురాలు మధుబాల గురించేనా? ఇక్కడ మన బాల వచ్చాడు, కాఫీ పెట్టు. ఓ పాలేవా? పర్లేదు.
నేను నిన్ను నమ్మాను చూడు.
ఓహో కాఫీ వద్దా? పర్లేదు.
ఛీ!
అరే బాలా బాలా బాలా, అరే రే, మన బాల ఏం చేశాడో కొంచెం మీకు అర్థమయ్యేలా చెప్తాను.
వినడానికి ఏముందిరా, పరువు మొత్తం తీసాడు మీ వాడు. ఇటు చేసిన పనికి గుండెల్లో గుడికేసినట్టు వంగున్నా నించున్నా గుండెల్లో నొప్పి వచ్చేస్తుంది.
ఇక్కడ బాబాయ్ అది గ్యాస్ నొప్పి ఉంటుంది, బాగా తింటే వస్తుంది. అది పక్కోడి ఆ రగడ
ఆగా, గ్యాస్ నొప్పికి గుండె నొప్పికి తేడా తెలియనంత యాదవను కాదు నేను.
కాదులే.
ఈ బోడి వైద్యం ఊళ్ళో వాళ్ళకి చెయ్యి, నాకు కాదు. ఏమే ఇడేం చేశాడో తెలుసా? మొన్న గున్న వాళ్ళ ఇంట్లో తల్లికి జ్వరం అని పిలిస్తే వెళ్ళి పిల్లకి పెర్ర మీద ఇంజక్షన్ చేసి వచ్చాడు. అంతటి పనివాడు. మళ్ళీ నాకు చెప్తున్నాడు.
నువ్వు ఎన్నైనా చెప్పు బాబాయ్, మన ఊర్లో నిన్ను కొట్టేవాడు, నీతో మాట్లాడగలిగినోడు ఎవరైనా ఉన్నాడా చెప్పు.
సరే చెప్పు, ఏదో చెప్తా అన్నావుగా చెప్పు.
అదే బాబాయ్ చెప్తున్నాను. ఇప్పుడు నీకు అన్ని విషయాలు మంచి పట్టుంటుంది కదా, అలాగే ఇప్పుడు మన పురాణాలు ఉన్నాయి కదా.
అదే మహాభారతం రామాయణం
అయ్యే ఆ పురాణాల్లో అంటే ఆ కాలంలో మహారాజులకి రాణులకి పిల్లలు పుట్టకపోతే మునులని మహర్షులని నమ్ముకునే వాళ్ళంట కదా. అప్పుడు మునులొచ్చి ఆ రాణిగారికి బిడ్డను ప్రసాదించి వెళ్ళిపోయేవారంట. మనోడు చేసింది అలాంటిదే. ఇప్పుడు దుబాయ్లో మహారాణి లాంటి ఆవిడ, ఆవిడకి పిల్లలు లేకపోతే మునిలాంటి మనోడు ఆమెకు బాబును ప్రసాదించాడు. కాకపోతే
పోతే ఇప్పుడు వీడు మున అంటావు,
మనోడు మునే, కాకపోతే
జోడిచ్చి కొడేస్తాను చేస్తావా కన. ఇప్పుడు వీడు చేసిన ఏదో పని వెనకేసుకొస్తున్నావా ఏంటి?
ఏంటండి ఏమంటున్నాడు ఈడు?
దుబాయ్లో ఎవరో ఒక అమ్మాయి బాబు కావాలంటే మనోడు ఒకరోజు ఆ అమ్మాయితో ఉండి ఇచ్చాడంట.
అలా
చిచి, ఇదే వేద బుద్ధులరా.
పిన్ని
కర్మ కర్మ కర్మ.
నువ్వు మాడ మాకని తన్నులు
బాబాయ్
అలా కాదు నాన్న.
పడతాయి.
నేను చెప్పేది పూర్తిగా విను బాబాయ్.
నాన్న.
మనోడు అసలు అమ్మాయిని కలవనే లేదు.
ఆ!
కలవకుండా పిల్లలు ఎలా పుడతారా?
హ్మ్.
ఏ నేను ఇద్దరు పిల్లలు కనలేదా నాకు తెలీదా? చేసిందే బూతు పని అంటే మళ్ళీ దాన్ని వివరించడం. తాట తీసేస్తాను రే ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి బూతు బాగోతాలు వినిపిస్తేనే.
ఏ అరే చెప్.
అది బాబాయ్, అసలు వీళ్ళకి వినడం రావట్లేదా, నాకు చెప్పడం రావట్లేదా, నాకైతే అర్థం కావట్లేదు.
చేసిన ఎదవ పనికి మళ్ళీ మునులతోటి దేవుళ్ళతోటి పోల్చుకోవడం. కళ్ళు కళ్ళు పోతాయరా ఎదవల్లారా ఎదవల్లారా అని.